అమెరికా అధ్యక్షుడు బైడెన్ తీరు డెమోక్రటిక్ పార్టీ నేతలకు కొత్త తలనొప్పులు తీసుకొస్తున్నాయి. తరచుగా బైడెన్ చేస్తున్న ప్రసంగాల్లో ఆయన తడబడుతుండడంతో ఆయన్ను తప్పించాలని పార్టీలోని సీనియర్లు ఒత్తిడి తీసుకొస్తున్నారు. ట్రంప్ పై జరిగిన దాడిపై స్పందించిన బైడెన్ మళ్లీ తప్పులు పలికారు. తమ విభేదాలను బ్యాలెట్ బాక్సుల్లో పరిష్కరించుకుంటామని చెప్పకుండా బ్యాటిల్ బాక్సులో తేల్చుకుంటామని చెప్పడం ఇప్పుడు వివాదాస్పదంగా మారింది.
అమెరికా అధ్యక్ష ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ డెమోక్రాట్లలో ఆందోళన రోజురోజుకు పెరిగిపోతోంది. ఈ మధ్య కాలంలో బైడెన్ ప్రసంగాల్లో తడబడుతున్నారు. దీంతో ఆయన నవ్వుల పాలవుతున్నారు. ఇటీవల ట్రంప్తో జరిగిన డిబేట్లోనూ ఆయన తడబడడంతో ఆయన్ను అధ్యక్ష అభ్యర్థిగా తప్పించాలనే డిమాండ్ పెరిగింది. అయితే తాను మరింత అప్రమత్తంగా వ్యవహరిస్తానని, డెమోక్రటిక్ పార్టీ అభ్యర్థిగా తానే పోటీలో ఉంటానని బైడెన్ స్పష్టం చేశారు. అయినా ఆయన మరోసారి తడబాటుకు గురయ్యారు. తాజాగా మాజీ అధ్యక్షుడు ట్రంప్పై దాడి నేపథ్యంలో ఆయన జాతిని ఉద్దేశించి ప్రసంగించారు. ఈ ప్రసంగంలో కూడా బైడెన్ తప్పులు మాట్లాడారు. తమ విభేదాలను బ్యాలెట్ బాక్సులో పరిష్కరించుకుంటామని చెప్పాల్సిన బైడెన్ బ్యాటిల్ బాక్సులో పరిష్కరించుకుంటామన్నారు. అమెరికాలో తమ విభేదాల పరిష్కారానికి బ్యాటిల్ బాక్సును నమ్ముతామని, ఇప్పుడు కూడా తాము వాటిని బ్యాటిల్ బాక్సులోనే పరిష్కరించుకుంటామని, బుల్లెట్లతో కాదని చెప్పడంతో బైడెన్ సహాయకులు తలలు పట్టుకున్నారు. మరోవైపు నాటో కూటమి దేశాల వార్షిక సదస్సు ముగింపు సందర్భంగా బైడెన్ మీడియాతో మాట్లాడారు. అధ్యక్ష రేసు నుంచి వైదొలిగితే ట్రంప్ను కమలా హ్యారిస్ ఓడించగలరని మీరు భావిస్తున్నారా అని పాత్రికేయులు బైడెన్ను ప్రశ్నించారు. అధ్యక్షుడిగా పనిచేసే అర్హతలు ఉపాధ్యక్షుడు ట్రంప్నకు లేకుంటే నేను అసలు ఆయన్ని ఆ పదవికి ఎంపిక చేసేవాణ్ణే కాదని బదులిచ్చారు. పొరపాటున ఉపాధ్యక్షురాలు కమలా హ్యారిస్ అనాల్సింది పోయి ట్రంప్ అని బైడెన్ అన్నారు. ఈ సమావేశానికి ముందు నాటో కూటమి సభ్యదేశాల ప్రతినిధులకు ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీని బైడెన్ పరిచయం చేశారు. ఆ సమయంలో జెలెన్స్కీని ఆహ్వానిస్తూ అధ్యక్షుడు పుతిన్ అని సంబోధించారు. దీంతో సమావేశంలో ఉన్న వారంతా ఒక్కసారిగా నిట్టూర్చారు. ఇక రిపబ్లికన్ పార్టీ నేత డొనాల్డ్ ట్రంప్పై 20 ఏళ్ల యువకుడు థామస్ మాథ్యూ క్రూక్స్ తుపాకీతో దాడి చేశాడు. ఈ దాడిలో ట్రంప్ తప్పించుకోగా వెనుక ఉన్న వ్యక్తికి గాయాలై ప్రాణాలు కోల్పోయాడు. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్పై జరిగిన దాడిపై ప్రెసిడెంట్ బైడెన్ స్పందించారు. ఈ ఘటనపై FBI దర్యాప్తు కొనసాగుతోందని, అది ఇంకా ప్రారంభ దశలోనే ఉందని తెలిపారు. కాల్పులకు పాల్పడిన దుండగుడి ఉద్దేశం గురించి ఎటువంటి సమాచారం లేదని, అతడి ఉద్దేశాలపై ఎలాంటి ఊహాగానాలు చేయవద్దని ప్రజలను కోరారు. ఇక కాల్పుల ఘటనపై దర్యాప్తు కొనసాగుతోందన్న బైడెన్ మాజీ అధ్యక్షుడు, అధ్యక్ష ఎన్నికల్లో పోటీ పడుతున్న రిపబ్లికన్ నేతగా ఆయనకు ఉన్నత స్థాయి భద్రత ఉందని తెలిపారు. అయినప్పటికీ ఆయనకు నిరంతరం భద్రత ఉండేలా అన్ని చర్యలు తీసుకోవాలని సీక్రెట్ సర్వీస్ విభాగానికి సూచించినట్లు తెలిపారు. రిపబ్లికన్ నేషనల్ కన్వెన్షన్ కోసం అన్ని భద్రతా చర్యలను సమీక్షించాలని ఆ సంస్థ హెడ్ను ఆదేశించినట్లు బైడెన్ తెలిపారు. ట్రంప్ ర్యాలీలో ఏం జరిగిందో సరిగ్గా అంచనా వేయడానికి ఈ ఘటనపై స్వతంత్ర దర్యాప్తునకు ఆదేశించానని, వాటి ఫలితాలను అమెరికా ప్రజలతోనూ పంచుకుంటామన్నారు. అమెరికా ప్రజలంతా ఐక్యంగా ఉండాలని బైడెన్ పిలుపునిచ్చారు. అమెరికాలో రాజకీయ హింస ముప్పు పెరుగుతోందని బైడెన్ హెచ్చరించారు. దీన్ని చల్లబరచడానికి ఇదే సరైన సమయమని పిలుపునిచ్చారు. రాజకీయ ప్రయోజనాలు ఎంత ఉచ్చస్థితికైనా వెళ్లే అవకాశం ఉందని, కానీ హింసకు దారితీసే వరకు దిగజారొద్దని హితవు పలికారు. అమెరికాలో ఇలాంటి ఘటనలు అసలు తావు లేదని స్పష్టం చేశారు. ఈ తరహా ఘటనలు సాధారణంగా మారేందుకు ఎట్టి పరిస్థితుల్లోనూ అనుమతించేది లేదని చెప్పారు. ఓవల్ ఆఫీసు నుంచి బైడెన్ జాతినుద్దేశించి ప్రసంగించారు. ఆయన అధికారం చేపట్టిన తర్వాత మూడోసారి వేదిక నుంచి ఆయన ప్రసంగించారు. మిల్వాకీలో రిపబ్లికన్ పార్టీ నేషనల్ కన్వెన్షన్ సమావేశంపైన బైడెన్ స్పందించారు. ఈ కార్యక్రమంలో ట్రంప్ అధ్యక్ష అభ్యర్థిత్వాన్ని ఆయన పార్టీ అధికారికంగా ఖరారు చేయనుంది. ఈ కార్యక్రమంలో తనపై, డెమోక్రటిక్ పార్టీపై విమర్శలు ఉంటాయని తెలిపారు. దేశ భవిష్యత్తుపై వారి ప్రణాళికలేంటో కూడా వివరిస్తానన్నారు. మరోవైపు తాను కూడా ఎన్నికల ప్రచారంలో భాగంగా దేశవ్యాప్తంగా పర్యటిస్తున్నట్లు బైడెన్ తెలిపారు. ఈ నేపథ్యంలో రాజకీయ వేడి రాజుకోవడం సహజమని గుర్తు చేశారు. కానీ అది శృతి మించకుండా చూసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందన్నారు. మనం శత్రువులం కాదని సహోదరులమని తెలిపారు. వాద ప్రతివాదాలు, విమర్శలు సహజమని, చివరకు మన విభేదాలను బ్యాలెట్ బాక్సుల ద్వారా తేల్చుకుంటామని వివరించారు. అమెరికా ప్రజాస్వామ్యంలో అర్థవంతమైన చర్చలు చిత్తశుద్ధితో జరుగుతాయని, చట్టాలకు గౌరవం దక్కుతుందని, మర్యాద, నిజాయితీ ఇవన్నీ కేవలం భావాలు కావన్న బైడెన్ అవి వాస్తవ రూపంలో దర్శనమిస్తాయన్నారు.